భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇందిరమ్మ కాలనీ శాఖ ఆధ్వర్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వ పునరుద్ధరణ కార్యక్రమాన్ని లో జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ మెడకంటి వెంకటరెడ్డి గారు, జిల్లా సమితి సభ్యులు కామ్రేడ్ చెరుకుపల్లి భాస్కర్ గారు, మండల కార్యవర్గ సభ్యులు వేదులాపురం గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ సురేందర్ గారు, సత్యనారాయణపురం గ్రామ శాఖ కార్యదర్శి గూడా బాబురెడ్డి గారు ఈ సభ్యత్వ పునరుద్ధరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ స్థాపించి రేపు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాటికి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని వందో సంవత్సరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ రేపు ప్రవేశించబోతా ఉంది. ఆ సందర్భంలో వందో సంవత్సర సభ్యత్వాన్ని తీసుకున్నటువంటి మనందరం ధన్యజీవులం. మనందరం ఇవాళ ఎవరికి రానటువంటి అవకాశం ఒక జాతీయ పార్టీకి భారతదేశంలో వంద సంవత్సరాల చరిత్ర ఏ రాజకీయ పార్టీ భారతదేశంలో లేదు. ఒకనాడు కాంగ్రెస్ పార్టీ భారత జాతీయ కాంగ్రెస్ ఉంది, కానీ అది చిక్కముక్కలై ఇలా భారత జాతీయ కాంగ్రెస్గా లేదు. ఇందిరమ్మ కాంగ్రెస్, బ్రహ్మానందరెడ్డి కాంగ్రెస్, రకరకాల కాంగ్రెస్ పేరుతో పెడతా ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల్లో వంద సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది సిపిఐ పార్టీ. ఆ పార్టీ సభ్యత్వాన్ని మనం తీసుకోవటం అనేది నిజంగా మనం గర్వపడాలా, మనం ధన్యజీవులం కావాలి. ఇవాళ ఈ దేశంలో కార్మికులు, కర్షకులు, రైతులు, అన్ని వర్గాల ప్రజల సమస్యల్ని ఇవాళ వాటి కోసం పోరాటం చేసినటువంటి శక్తి, పేదవాడికి ఇంటి స్థలం కోసం, ఇవాళ దున్నేవాడికి భూమి కావటం కోసం, పేదవాళ్ళకి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకురావటం కోసం భారత కమ్యూనిస్ట్ ఈ వంద సంవత్సరాల తొంభై తొమ్మిది సంవత్సరాల చరిత్రలో భారత కమ్యూనిస్టు పార్టీ అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించి పేదవాళ్ళ హక్కులు సాధించి పెట్టినటువంటి ఈ భారత కమ్యూనిస్టు పార్టీ రేపు వందో సంవత్సరాల వార్షికోత్సవాల్ని రేపు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి మొదలుపెట్టి వాళ్ళ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు వరకు సంవత్సరం పాటు తొంభై తొమ్మిది సంవత్సరాల చరిత్రని ప్రజలకు వివరించే దానికోసం ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ ప్రజా సమస్యలు తెలుసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు అండగా ఉండేదానికోసం, కార్మికుల కర్షకుల పక్షాన పోరాడేదానికోసం ఒక కొత్త రూపకల్పన చేసి భారతదేశంలో ప్రజల పక్షాన పోరాడేదానికోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ తన వ్యూహాన్ని రచించుకుంటా ఉంది. ఆ సందర్భంగా మీరందరూ మూకుమ్మడిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వాన్ని వాళ్ళ చాలా మంది ఇందులో ఎక్కువ భాగం కొత్త సబ్ పెట్ట వాళ్ళ పాత సభ్యులుగానే కొనసాగుతూ ఉన్నారు. పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ల కాలం పాటు వాళ్ళ సభ్యులుగా కొనసాగుతూ ఉన్నారు. మీ అందరికీ వాళ్ళ ఈ సభ్యత్వం తీసుకున్నటువంటి మీ అందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ ఖమ్మం జిల్లా సమితి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారత కమ్యూనిస్టు పార్టీ ఇచ్చేటువంటి ప్రతి పిలుపులో భాగస్వాములై వాళ్ళ మీరు పనిచేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ సభ్యత్వం తీసుకున్న మీ అందరికీ మరొకసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ వందో సంవత్సరంలో ప్రవేశిస్తున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.